హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini Prasad Creations. నేను మీ నందిని. ఈరోజు వీడియోలో వచ్చేసి పిల్లలకి ఏ టైంలో అయినా పెట్టుకునే బేబీ ఫుడ్ చూపించబోతున్నానండి. చిటికలో తయారు చేసి పెట్టవచ్చు. ఎక్కువ టైం లేనప్పుడు ఈ రెసిపీ పెట్టుకోండి, అది కూడా హెల్దీ వేలో. దీనికోసం ఒక బాండీ తీసుకొని దీనికో 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె తగినంత వేసుకుని కొంచెం వేడయిన తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు కారం, అలానే చిటికెడు ఉప్పు. ఇప్పటి నుంచి పిల్లలకి కారం కొంచెంగా అలవాటు చేస్తే కొంచెం పెద్ద అయిన తర్వాత ఏది పెట్టినా కారం కారం అనకుండా ఉంటారండి. ఎగ్ని బ్రేక్ చేసి వేసుకుని పిల్లలకు ఎగ్ ఎల్లో 8 నెలల నుండి పెట్టవచ్చు. ఫుల్ ఎగ్ మాత్రం సంవత్సరం నిండిన పిల్లల నుంచి పెట్టుకోవచ్చండి. ఎగ్ పుల్టా కుక్ చేసుకోగానే లైట్గా అటు ఇటు కదుపుతూ ఉంటే కొంచెం కుక్ అవుతూ ఉంటుందండి. మొత్తం ఒకేసారి కలుపుకుంటూ కొంచెం కొంచెంగా ఉంటే చిన్న చిన్న కోడిగుడ్డు పుల్ట అంటారు చూడండి, అట్లా ఆ విధంగా వచ్చేస్తుంది. మీరు నా వీడియోస్ మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పుల్టలాగా మొత్తం ఎల్లో చూసారు కదా ఎట్లా కనిపిస్తుందో, అట్లా కాకుండా మొత్తం అంతా పుల్టలాగా మగ్గిన తర్వాత దీంట్లో మనం ముందుగా కుక్ చేసుకున్న రైస్ ఒక కప్పు పక్కన తీసి పెట్టుకోండి. 6 నెలల నుంచి పిల్లల నుంచి ఒక సంవత్సరం పిల్లల వరకు అయితే మెత్తగా స్పూన్తో వేడి వేడి అన్నం నలిపితే మెత్తగా అయిపోతుందండి. అలా కాకుండా 1 ఇయర్ నుంచి 3 ఇయర్స్ బేబీ వాళ్ళకైతే మనం వండుకున్నది వండుకున్న రైస్ అట్లా వేసేసుకోవచ్చండి. మరీ మెత్తగా అవసరం లేదు వాళ్ళకి. ఎగ్ అనేటప్పటికి ఏ పిల్లలు తినకుండా ఉంటారు చెప్పండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు నేను ముందుగా వండుకున్న రైస్ 2 గరిటెలు అయితే వేసేసి మెత్తగా చిదిపి దీంట్లో కదిపేస్తున్నానండి. మీ పిల్లలు సరిగ్గా తినట్లేదు అన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఎగ్గ కలుస్తుంది కాబట్టి అస్సలు కొంచెం కూడా వదలకుండా గిన్నె అయితే ఖాళీ చేసేస్తారు. మీకే అనిపిస్తుంది, మీకు తక్కువ టైంలోనే అయిపోతుంది, పిల్లలు కూడా ఇష్టంగా కడుపు నిండా తింటారు, మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, మీరు లైక్ చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేయడానికి అవకాశం దొరుకుతుంది. Thank you for watching అండి. ఇంత టైం వరకు నా వీడియో చూసినందుకు thank you, thank you so much అండి.